హలో హాయ్, నేను మీ Kiran Guthikonda. ఈరోజు మనము మన యొక్క వికలాంగుల యొక్క న్యాయ వ్యవస్థ గురించి కానీ, వికలాంగులు అన్యాయం అవుతున్నారు. ఈ అన్యాయమయ్యే క్రమంలో అందులో అన్ని రకాలు తీసుకోవచ్చు. మనం భూతగాదాలు చూసుకోవచ్చు, ఫ్యామిలీ పంచాయతీలు చూసుకోవచ్చు, ఏదైనా కూడా ఒక వస్తు రూపంలో చూసుకోవచ్చు. ప్రతిదీ ఏదైనా కూడా ఏ లావాదేవీలు చేసినా ఏది చేసినా నార్మల్ వాళ్ళకు మనకు ఎలాగైతే ఒక ఈ న్యాయ సంబంధించిన యొక్క తగాదాలు కానీ వచ్చినప్పుడు దీని గురించి రాష్ట్ర నాయకులు చాలామంది కొట్లాడి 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 దీన్ని మనము జిల్లాలో కానీ మన రాష్ట్రంలో కానీ మనకు ప్రత్యేకమైన కోర్టులను మనము ఏర్పరచడం జరిగింది. కానీ ఈ యొక్క ప్రత్యేకమైన కోర్టులలో వికలాంగులు ఎవరు కూడా అక్కడికి వెళ్ళడం లేదు, దాన్ని యూజ్ చేసుకోవడం లేదు. ఎంతమంది ఈరోజు జిల్లా కోర్టులకి వెళ్ళి ఈ యొక్క మీరు స్వయంగా ఈ పిటిషన్లు వేసి కానీ మన యొక్క న్యాయం గురించి కొట్లాడే వాళ్ళు, అడిగేవాళ్ళు, పిటిషన్లు వేసేవాళ్ళు ఎందుకు చేయలేకపోతున్నారు? ఎక్కడ మీకు అంటే పోవడానికి ఏమన్నా భయపడుతున్నారా, లేకుంటే ఇది కొత్తగా అనిపిస్తుందని అనుకుంటున్నారా? మరి దేనికి మీరు ఏ ఒక్కరు కూడా పంచాయతీలు చాలా ఉన్నాయి, భూతగదలు అనుకోవచ్చు, ఫ్యామిలీ బాండ్ అనుకోవచ్చు, డబ్బు రూపంలో అనుకోవచ్చు, వివక్ష రూపంలో అనుకోవచ్చు, ఇన్ని రకాలుగా మనము గురైనా కూడా మనల్ని వివక్షగా చూసినా కూడా కానీ జిల్లా స్థాయిలో మనకు అనుకూలమైన విధంగా మనకు కోర్టులు మనకు ప్రత్యేకమైన కల్పించిన కానీ పోలేకపోతున్నారు, పిటిషన్ వేయలేకపోతున్నారు, ఆ న్యాయాన్ని పొందలేకపోతున్నారు. దయచేసి మిత్రులారందరూ కూడా ఇప్పటికైనా కూడా మీరు ఏ యొక్క న్యాయం కోసమైనా మీరు ఇబ్బంది పడినా దాంట్లో నాకు న్యాయం జరగలేదు అనుకున్నా కూడా ఆ యొక్క అభద్రత కానీ ఆ భయంతో ఉండకండి. జిల్లాలో ఉన్న కోర్టుల దగ్గరికి వెళ్ళండి, మనకు ప్రత్యేకమైన సౌకర్యాలు ఉన్నాయి. లేకుంటే మన ఛానల్కు సంప్రదించండి, మీకు అనుకూలమైన న్యాయాన్ని పొందే వరకు మేము మీతోనే ఉంటామని చెప్పేసి అని ఈ సందర్భం మీకు తెలియజేస్తున్నా. జై వికలాంగ్.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.